ఇంటర్మీడియట్ ఫలితాలలో తపస్య విద్యార్థుల ర్యాంకులు సాధించి సత్తా చాటారని తపస్య విద్యా సంస్థల డిప్యూటీ డైరెక్టర్ ఓగూరి శ్రీహరి హర్షాన్ని ప్రకటించారు. ఈ మేరకు హైదరాబాద్లోని ఫ్యాప్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో
తపస్య ఫ్యాకల్టీ ర్యాంకులు సాధించిన విద్యార్థులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను తపస్య విద్యాసంస్థల డిప్యూటీ డైరెక్టర్ ఓగూరి శ్రీహరి అధ్యాపకులతో కలిసి విద్యార్థులను అభినందించారు. అధ్యాపకుల సలహాలు, కృషి, తల్లిదండ్రుల సహకారం వలన ఈ ర్యాంకులు సాధించామని విద్యార్థులు తెలియజేశారు. తపస్య విద్యార్థులు నూట ముప్పై ఒక్క స్టేట్ టాప్ మార్కులు సాధించారని, ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎంఈసీ విభాగంలో నాలుగు వందల తొంభై ఆరు మార్కులతో మానస స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారన్నారు. ఇక సిఈసిలో పార్థసారథి నాలుగు వందల తొంభై రెండు మార్కులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారన్నారు ఓగూరి శ్రీహరి తెలియజేశారు. ఇక నిరంతర పర్యవేక్షణ వల్లే వరుసగా పన్నెండు సంవత్సరాలుగా తమ విద్యార్థులు రాష్ట్ర మార్కులు సాధిస్తున్నారని తెలియజేశారు. అలాగే రెండవ సంవత్సరంలో సిఈసి విభాగంలో ఇద్దరు విద్యార్థులు అంకం శ్రీజ, శాఖమూరి జ్యోత్స్న తొమ్మిది వందల ఎనభై ఐదు అధిక అత్యధిక మార్కులు సాధించారని వెల్లడించారు. రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన పలువురు విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించి అభినందించింది. తమకు మంచి మార్కులు రావడానికి కృషి చేసిన కళాశాల అధ్యాపకులు, యాజమాన్యం కృషి వల్లే రాష్ట్ర స్థాయి మార్కులు సాధించామని విద్యార్థులు గురువులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
Really feel granted to my parents and uh, the management. Uh, the teaching uh, is very, very, uh, they, uh, they put a lot of efforts and they teach very well. And I also be granted to my parents. But unfortunately, my father is out of station. Thank you.
ని మీకు నిదర్శనంగా తెలియజేస్తాను. Six thousand seven hundred students exam appear అయ్యారు. సెవెంటీ వన్ పాస్ పర్సెంటేజ్ వచ్చింది. వాటిలో A grade two thousand two seventy two thousand two hundred seventy six స్టూడెంట్స్కి రావడం జరిగింది. అదేవిధంగా ఈ రిజల్ట్స్ రావడానికి కారణం కంటిన్యూస్గా మైక్రో షెడ్యూల్, మా టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క continuous efforts and slow learners పై ప్రత్యేకమైన ఫోకస్, స్టూడెంట్ ఎవాల్యూషన్ కంటిన్యూస్గా, వీటి వల్లనే ఇంత అద్భుతమైన మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, టీచింగ్ స్టాఫ్కి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. Thank you. C A, CLAT, I P MAT, సియుటీలో కూడా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇంటర్మీడియట్ అయిపోయినాక టైం వేస్ట్ కాకుండా ఇమీడియట్గా ఎలిజిబిలిటీ సాధించడానికి టూ ఇయర్స్ పాటు కంటిన్యూస్ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఈ రిజల్ట్స్ వచ్చాయి. Thank you అండి. Thirty one students state top ten పొజిషన్లో నిలబడడం జరిగింది. వారిలో జూనియర్ ఇంటర్లో సాయన్న గారి మానస four ninety six out of five hundred సాధించి ఎంఈసీ విభాగంలో స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అదేవిధంగా సిఈసిలో సంయుక్త ఫోర్ నైంటీ టూ సాధించి అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్కి ఫస్ట్ సాధించడం జరిగింది. సీనియర్ ఎంఈసీలో Dharani nine eighty six out of thousand marks, సి- అదేవిధంగా సిఈసి సెకండ్ ఇయర్లో జ్యోత్స్న, అంకం శ్రీజ బోత్ స్టూడెంట్స్ కూడా nine eighty five out of thousand మార్కులు సాధించడం జరిగింది. ఇవి ఈ ఈ మార్కులు టాప్ మార్కులు అనేవి కూడా ఇది ట్వెల్త్ ఇయర్ కంటిన్యూస్ మార్క్స్. ఇలా మార్క్స్ రావడానికి కారణం, ఈ టాప్ మార్క్స్ రావడానికి కారణం మా తపస్య టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క కమిట్మెంట్ దీనికి నిదర్శనం. అదేవిధంగా కంటిన్యూస్గా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ యొక్క డ్రీమ్స్ని అచీవ్ చేసుకోవడానికి తపస్యాన్ని ఎంచుకోవడంలో అందుకని ఈ రిజల్ట్స్ తెలియజేస్తున్నాయి. మరొకసారి బలంగా చెప్పగలుగుతాం, తపస్యాకి సాటి ఎవరు లేరు, పోటీ ఎవరు లేరు అని చెప్పడంలో ఈ రిజల్ట్స్ని మీకు నిదర్శనంగా తెలియజేస్తాను. Six thousand seven hundred students ఎగ్జామ్కి అపీర్ అయ్యారు. సెవెంటీ వన్ పాస్ పర్సెంటేజ్ వచ్చింది. వాటిలో A grade two thousand two seventy two thousand two hundred seventy six స్టూడెంట్స్కి రావడం జరిగింది. అదేవిధంగా ఈ రిజల్ట్స్ రావడానికి కారణం కంటిన్యూస్గా మైక్రో షెడ్యూల్, మా టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క continuous efforts and slow learners పై ప్రత్యేకమైన ఫోకస్, స్టూడెంట్ ఎవాల్యూషన్ కంటిన్యూస్గా, వీటి వల్లనే ఇంత అద్భుతమైన మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, టీచింగ్ స్టాఫ్కి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. Thank you. C A, CLAT, I P MAT, సియుటీలో కూడా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇంటర్మీడియట్ అయిపోయినాక టైం వేస్ట్ కాకుండా ఇమీడియట్గా ఎలిజిబిలిటీ సాధించడానికి టూ ఇయర్స్ పాటు కంటిన్యూస్ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఈ రిజల్ట్స్ వచ్చాయి.